ప్రజలతో సంతోషం పంచుకోవటం కంటే ఇంకేం కావాలి? లాంచ్ it ఏం పర్వాలేదు. పరమ సముద్రం చెరువులో సెక్యూరిటీ కోసం పెట్టిన బోట్లు, వాటిలో చెరువు మొత్తం చూసి వస్తానని సెక్యూరిటీని అడిగిన సీఎం. చెకింగ్ అవ్వలేదని పర్మిషన్ ఇవ్వని సెక్యూరిటీ ఏం పర్వాలేదు, లైఫ్ జాకెట్లు వేసుకుని వెళ్దామంటూ సీమ ప్రజలతో కలిసి సంతోషాన్ని పంచుకున్న ముఖ్యమంత్రి.
అడగండి.
సార్
ఎస్డిఆర్ఎఫ్
ఏంటమ్మా మీకు తెలియదు సార్?
ఏంటంటే ఇప్పుడు మీరు ఒక ఒక నిమిషం వేయించినా టైం ఉందా?
వద్దు సార్,
ఒక్క నిమిషం వేద్దాం.
టైం ఉంది సార్, చెక్ చేయలేదప్పా సార్.
ఎస్డిఆర్ చెకింగ్ ఏం అవసరం లేదు.
కలెక్టర్ కూడా టూ టైమ్స్ అయ్యాడు.
No, it's okay. You ask him to come. Launch it. అది అటు పోనీ ఆ జెండా పక్కనంతా తిప్పుకొని ఇటు వద్దాం. ఏంటా ఏమనిపిస్తా ఉంది మీ చెరువులో?
సంతోషంగా సార్. ఇప్పుడు దేవుడు దేవుడు వచ్చినట్టుంది.
కాదు, మీ చెరువులో నీళ్లు ప్లస్ పడవ ప్రయాణం.
మా చెరువులో నీళ్లు నీళ్ళే సంతోషం సార్ మాకు.
మీ చెరువు ఎప్పుడో ఎండిపోయిన చెరువు ఇప్పుడు నీళ్లు రావడమే కాకుండా
ఎందరో రాజులు ప్రయత్నం చేశారు, కాలేదు సార్. భగీరథుడు తపస్సు చేసినట్ల మీరు కొన్ని ఏళ్ళ నుంచి దీన్ని తపస్సు చేసినట్ల ఎన్ని అడ్డంకులు పడ్డారో
ఇరవై ఐదేళ్ల నుంచి ప్రయత్నం చేశాం.
ప్రయత్నం చేసి ఇప్పుడు మా చెరువుకు వచ్చిన నీళ్లు
ఇరవై ఐదేళ్ల తర్వాత పరమ సముద్రానికి వచ్చాయి.
చెరువుకు వచ్చింది.
చరిత్ర.
రామచంద్రుడు రాత్రి పగులు అదే యోజన అంట, ప్రజలు బాగుండాలని. అట్లా మీరు యోచన చేసి ఈ నీళ్లు తెచ్చినారు. శ్రీరాముడు రాత్రి నిద్రపోతే కూడా అదే యోచన అంట, ప్రజలు బాగుండాలని.
అవును
అట్లా మీరు కూడా యోచన చేసి ఈ నీళ్ళని తెచ్చినారు.
అవును, ఇది ఒక పెద్ద
ఇది మా పెద్ద మంచి మా ఎంతో ఎంతో పని సార్.
సార్ ఇక్కడ నుంచి లాస్ట్ వెళ్దాం సార్.
ఆ లాస్ట్కి వెళ్ళి ఇద్దరు.
జై బాబు, జై బాబు, జై జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై జై బాబు.
ఇది వెళ్ళిపోమా?